హాయ్ అండి అందరికీ. ఇదైతే నేను వడియాలు వేసాను అనమాట. ఆ వీడియో నేను ఇప్పటివరకు వడియాలు ఎప్పుడు వేయలేదు, ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఆ బియ్యాన్ని కొంచెం నానబెట్టేసి అట్లా వండాను అనమాట. కాకపోతే కొంచెం వాటర్ ఎక్కువైంది, దానివల్ల కొంచెం మెత్తగా అయిపోయింది అనమాట. అయినా సరే కొంచెం వేస్తుంటే బాగానే వచ్చాయి. టేస్ట్ ఎలా ఉంటాయో ఏంటో అనుకున్నాను, కాకపోతే టేస్ట్ మట్టుకు నెక్స్ట్ లెవెల్, అసలు చాలా బాగుండే. సాంబార్లోకి పప్పులోకి చేసుకున్నప్పుడు మనం ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. అది బయట కొనుక్కునే దానికంటే మనం ఇంట్లో చేసుకొని వండుకొని తినే టేస్ట్ అది వేరే లెవెల్ కదా అసలు. ఏదో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, మొత్తానికి ఇప్పటికైతే కుదిరిందనమాట. వేసుకోవాలి అని చెప్పి అనుకున్నాను, ఎలాగోలా వేయడం అయితే వేసేసాను. ఇలా మొత్తం రౌండ్ రౌండ్గా వేసుకున్నాను అనమాట, చిన్న చిన్నగా. కొంచెం పిండి మెత్తగా అయిపోవడం వల్ల అది కొంచెం లూజ్ అనిపించింది, ఎండిన తర్వాత సెట్ అయిపోయింది. మొత్తానికైతే మొత్తం ఇలా ఒక కాటన్ దాంట్లో వేసేసాను. ఎండకి మంచిగా ఎండిపోతున్నాయి. ఇంకా ఇంత ఈ వీడియో ఇంతవరకు చూస్తారు కదా, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.